మీ అక్కగారికి క్యాన్సర్ అని ఎప్పుడు తెలిసింది?
క్యాన్సర్ అని అంతకుముందే తెలిసిందండి, ఆయన సీఎం కాకముందే తెలిసింది.
కానీ చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు మరి.
బాగా స్ట్రాంగ్గా ఉండేవారు.
చాలా ఆమెకి ఏదో చిన్న ఆపరేషన్ జరిగిందండి, రేడియేషన్ ఇచ్చారు. ఇదే నాకేదో ఇంజక్షన్ ఇచ్చిన ఆ రేడియేషనే ఎఫెక్ట్ ఇచ్చింది ఆమెకి. లేకపోతే ఇంతమంది 14 మంది సంతానం.
అదే
ఏనాడు చీ తిరగదండి, ఏనాడు చీ తిరగదండి.
చీదరగ చిరంజీవి.
జలుబు చేసి ఉండదు అసలు, జలుబు కూడా చేయలే.
ఇంతమందికి.
అది కరెంట్ పెట్టించారండి, కరెంటు పెట్టించారు,
ఆ లాస్ట్ బిడ్డ పోయిన తర్వాత ఇక బిడ్డలు వద్దు అని
కరెంటు పెట్టి
రేడియో ట్రీట్మెంట్ ఇచ్చారు, రేడియేషన్. అది ఎఫెక్ట్ ఇచ్చింది ఆమెకి. నాకు ఇది వేసుకుంటే ఎఫెక్ట్ ఇచ్చినట్టుగానే ఎఫెక్ట్ ఇచ్చింది ఆమెకి.
ఆఖరికి అదేం తేలింది, దానివల్ల వచ్చిందని.
అంటే ఫస్ట్ బిడ్డను లాస్ట్ బిడ్డ ఇద్దరు చనిపోయారా?
అవును,
రామకృష్ణ గారు చనిపోయింది ఏ ఏజ్లో అండి? కుర్రాడికి ఏ ఏజ్ అది?
15 16 ఉంది. బాగుండేవాడు, బాగుండే.
పోలికలు ఎలా ఉండేవి?
రామారావు గారి లాగా చిన్న ఫోటో ఉండి ఉంటుంది, బాగా జుట్టు ఉండి ఒక ఫోటో ఒకటి ఉంది, అది ఒకటే ఫోటో అవుతుంది.
కళ్ళు గిళ్ళు పెద్ద పెద్ద కళ్ళును బాగుంది.
ఓకే.
బాగుండేవాడు కూడా.
కానీ ఆ తర్వాత ఫంక్షన్కి వెళ్ళాలంటే ఇబ్బంది, వెళ్ళేవాడు కాదంట రామారావు గారు. కొడుకు చచ్చిపోయాడనే బాధతో ఉండేవాళ్ళు అంట చాలా కాలం. ఫంక్షన్కి వెళ్ళేవాళ్ళు కాదని.
మా పెళ్ళికి కూడా రాలా, మా పెళ్ళికి కూడా వస్తారనుకున్నారు కానీ రాలా. అంటే 1 year కూడా అవ్వలేదు ఇంతలే అని చెప్పి రాలేదండి.
త్రివిక్రమరావు గారు వచ్చారు,
వెంకటరామ గారు, త్రివిక్రమ్ గారు వాళ్ళంతా వచ్చారు.
అంటే ట్రీట్మెంట్ లేదా? మసూచి అది అంటారు కదా, ట్రీట్మెంట్ లేక లేదా అప్పుడు?
రాయలూరు వెళ్ళారు, అన్నీ చేశారు, ట్రీట్మెంట్ అన్నీ చేశారు. తర్వాత అమెరికా తీసుకెళ్ళాను. నోరి ఆయన దత్తాత్రేయ లేడు, ఆయన దగ్గరే ఈ మందట నాకేదో కావట్లేదు, మీరన్నా రామారావు గారితో చెప్పి ఒక మంచి హాస్పిటల్ కట్టించవచ్చు కదా హైదరాబాద్లో అని. అప్పుడు ఓకే అన్న, అప్పుడు చేశారు.
అప్పుడు కట్టారు ఇది
ఆమె సలహానే.
సలహానే, బసవతారకం గారి సలహానే. వాళ్ళ క్యాన్సర్ హాస్పిటల్ అంతా ఆ సలహానే.
అవును,
క్యాన్సర్తో చచ్చిపోయింది కాబట్టి క్యాన్సర్ హాస్పిటల్ పెట్టి కొంతమంది తగ్గించాలని
మరి లాస్ట్ సంతానం ఏంటి డిఫెక్టు?
లాస్ట్ సంతానం ఇదే కదా, జయశంకర్ కృష్ణ.
చేశాను.
అదే
ఆ తర్వాత ఆడపిల్ల పుట్టి చనిపోయింది.
ఆడపిల్ల పుట్టిందా? పుట్టిన తర్వాత చనిపోయిందండి.
మొట్టమొదటి మగబిడ్డ ఒక అతను పుట్టి చనిపోయాడు. ఆ తర్వాత రామకృష్ణ పెద్ద అతను, అతను 16 వయసు వచ్చిన తర్వాత మొత్తం ఎంతమంది అయ్యారు?
తర్వాత
అవును, 14 మంది అవుతున్నారు, 15 మంది అవుతున్నారా?
15 మంది. అయినా చాలా స్ట్రాంగ్గా ఉండేదండి మనిషి. ఏది ఇంతమంది కని పెంచి ఇంతమంది ఆడపిల్లల రోజు చూసి ఉమ్మడి కుటుంబంలో త్రివిక్రమరావు గారి భార్య, వాళ్ళ మరదళ్ళు, వాళ్ళు వీళ్ళు అంతా ఉండేవారండి ఇక్కడ.
ఏనాడు తలనొప్పి అని కూడా ఎరగరు.
వీళ్ళందరినీ సముదాయించుకునేది. ఒక్క రామారావు గారి దగ్గర ఒక కంప్లైంట్ చెప్పేది కాదండి. ఆయన ఎప్పుడో పొద్దున్నే వెళ్ళి రాత్రి వస్తే మళ్ళీ కంప్లైంట్ మొదలెడితే ఒకసారి అంటారు, రెండుసారి, మూడోసారి ఇదేనా అంటారు కదా అని ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చేది కాదు.
అదే
అది ఏదైనా ఉంటే మేము ఇద్దరిని సంప్రదించుకునేవాళ్ళం. అంటే నా దగ్గర మాట్లాడడంతో ఆమె బరువు తగ్గేది,
అదే కొంత రిలీఫ్ ఉండేది,
రిలీఫ్. అందుకే నన్ను అక్కడ ఉండమంది. అమెరికా HAL వద్దు, నా దగ్గర ఉండు అని చెప్తే ఉండిపోయాను అన్నమాట.
కానీ అంతమందికి ఇంకా చుట్టాలు పట్టాలు వస్తూ ఉంటారు రామారావు గారు అంటే, అంతమందికి వంటలు చేయడం పెట్టడం అంటే చాలా రిస్క్ కదండి అసలు. అదంతా ఆ ఇంట్లోనేనండి, బజుల్లా రోడ్లో ఉన్న ఆ ఇంట్లోనే జరిగేదే.
ఆ ఇంట్లోనే. త్రికుమార్ గారు అక్కడే ఉండేవారు. రామారావు గారు హైదరాబాద్ వచ్చే వరకు ఆయన కూడా ఆయనకి నలుగురు మరదలు ఉండేవారు. ఆ నలుగురు మరదలు కూడా ఇక్కడే ఉండేవారు. <laughs> చూడండి, వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు. చూడండి ఎన్ని గొడవలు ఉంటాయో.
అయినా ఏమీ లేకుండా
ఆయనకి ఏం తెలవనిచ్చేది కాదు.
చాలా ఓర్పుతో సిస్టర్ ఉన్నారు.
ఆ రేడియేషన్ ఇవ్వటం వల్లనే వచ్చిందండి ఆమెకి.
స్ట్రాంగ్గా ఉంది. స్ట్రాంగ్. మేము పైకి ఎక్కితే మేము రొప్పుతా అంటే ఎందుకు పనికి వస్తారా మీరు, నేను చూడని ఒక్కసారి కూడా ఉండేది కదా ఆమెకి.
అదే అదే
అట్లా అంత స్ట్రాంగ్గా ఉండేవారు.
పిల్లలు ఎవరంటే ఎక్కువ ప్రేమ చూపించేవాళ్ళు Basavatarakamma గారు?
అదేమీ లేదు, అందరూ ఒకటే ఆమెకి,
అందరూ
అందరూ ఒకటే కదా.
అందరూ ఒకటే.
కానీ బాలకృష్ణ గారినే ఎంకరేజ్ చేశారంటే డౌట్.
అదేమీ లేదు, అదేమీ లేదు. ఆర్టిస్ట్గా బాగుంటాడు, బిఏ సుబ్బారావు గారు కూడా ఓకే చెప్పారని చెప్పి ఓకే అంది ఆమె కూడా. బిఏ సుబ్బారావు గారు డైలాగ్ డెలివరీ 1 month training ఇచ్చారండి.
బాలకృష్ణ గారికా?
బిఏ సుబ్బారావు గారు కూడా కాకినాడలో ఉన్నప్పుడు ఆర్టిస్టు, ఆయన సినిమా ఫీల్డ్కి రాకముందు. కాబట్టి బాలకృష్ణ 1 month training ఇచ్చాడు డైలాగ్ డెలివరీ అంతా. ఎవరన్నా పక్క ఆర్టిస్టు బాలయ్య బాల ఈ డైలాగ్ ఇక్కడ చెప్తే బాగుంది అనుకుంటా అంటే వెళ్ళి డైరెక్టర్ గారితో చెప్పండి, ఆయన ఓకే అంటేనే మారుస్తాను అనేవాడు.
సుబ్బారావు
ఆ వయసులో
ఆ వయసు, చిన్న వయసులో
12, 13 అంతే కదా.
డైరెక్టర్ గారు చెప్తేనే చేస్తాను తప్పితే.
ఆయన ఏది చెప్పారో దాని ప్రకారం చేస్తున్నా, లేదు మీరు చెప్పేది బాగుందని మీరు అనుకుంటే ఆయనతో చెప్పండి, ఆయన ఓకే అంటే నేను చెప్తా అని చెప్పి.
రామారావు గారు చిన్నప్పుడే బాంబే వెళ్ళారని తెలిసిందండి. ఎందుకు వెళ్ళారు అప్పుడు?
మాకు బంధుత్వం ఆయన బట్టల వ్యాపారం చేస్తూ అక్కడ ఇరుక్కుపోయాడు. ఇదిలో కేసు ఆయన మీద పెట్టారు అక్కడ. ఆయన అక్కడ ఆ కేసు ఈయన మీద, ఈయన తరఫున ఆర్గ్యూ చేసేవాళ్ళు ఎవరు లేరు అక్కడ. ఆయన జైల్లో పెట్టారు. అప్పుడు ఆయన భార్య వచ్చి వెంకటరామ గారి దగ్గర మొత్తుకుని, బెజవాడలోనే ఉండేవారు. అరే అబ్బాయి ఏంటో చూడ, మామయ్య అనేవాడు. మామయ్య ఇట్టమన్నాడు అంటే వెళ్ళిపోయారు. 16 సంవత్సరం ఆయన ఉండే చోట దగ్గర నుంచి అడ్వకేట్ గారు ఇల్లు 10 మైళ్ళు అటండి. రోజు 10 మైళ్ళు వెళ్ళి 10 మైళ్ళు వచ్చేవారు. మొత్తం నెల రోజులు ఉండి ఆయన విడిపించుకొచ్చారండి ఆయన.
16 ఏట
16 ఏళ్ళు అంటే అంత
అంటే 10 మైళ్ళు నడిచి వెళ్ళటం అంటే మాటలు కాదు కదా.
10 మైళ్ళు నడిచి వెళ్ళేవాడు. నడిచి వెళ్ళి
అదే
నడిచెళ్ళి కోర్టులో
డబ్బులు ఖర్చు పెట్టాలి కదా.
అదే ఓకే. అంటే డబ్బుల విషయంలో కూడా జాగ్రత్త పడేవాళ్ళు.
ఇప్పుడు గుంటూరులో కాలేజీకి వెళ్ళేవారా? వెళ్ళేటప్పుడు పొద్దున్నే ఫ్లాస్క్లో టీ తీసుకెళ్ళేవారు ఇక్కడి నుంచి. అక్కడ లంచ్ డే అక్కడ తెలిసిన వాళ్ళు హోటల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎక్కడ ఎవరేదో హోటల్కి వెళ్ళి భోజనం చేయడం కానీ మధ్యాహ్నం ఆ టీయే తాగి రాత్రి వచ్చి భోజనం చేసేవారు. మళ్ళీ 10 గంటలకు చెప్పాను కదా, త్రికుమార్ గారు అక్కడ ఉంటే ఆయన పిలుచుకుని వచ్చి చేసేవారు.
అంటే బయట తినడం అసలు అలవాటు లేదు ఆయనకి.
అసలు అలవాటే లేదు. స్టూడియోలో ఒకనాడు భోజనం చేయటం కానీ, కాఫీ టీ తాగటం కానీ, ఒక్క బ్లాక్ టీ ఒకటే తాగేవారండి ఆయన.
మంచినీళ్ళు కూడా తాగేవారు.
ఇంటి దగ్గర నుంచి కూడా మంచినీళ్ళు తీసుకెళ్ళేవారు.
అది వాకింగ్ వెళ్తారు.
లంచ్ అంటే ఇంటి దగ్గరే చేయాలి, అది తమ్ముడు గారితో కూర్చొని చేయాలి.